ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ,
జోహార్ శ్రీకాంతాచారికి, జోహార్ శ్రీకాంతాచారికి.
రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు ఉద్యమకారుల కోసం అల్పర్వని పోరాటంలో ఎన్నో ఉద్యమాలు, ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజు ఐదు వందల ఎనభై నాలుగు మండలాలు తిరగాలని శ్రీకారం చుట్టాడు. మరి ఆ శ్రీకారానికి ముందుగా మన rangareddy జిల్లాలోని lbnagar కాన్స్టిట్యున్సీలో శ్రీకాంత్, అమరుడైన శ్రీకాంత్ చారి మరి ప్రొఫెసర్ జయశంకర్ సారు సన్నిధానంకి వెళ్ళి కార్యక్రమం శ్రీకారం చుట్టారు. పాంప్లెట్ కూడా రిలీజ్ చేశారు. దీనికి మన ముఖ్య అతిథి మాజీ ఎమ్మెల్సీ గారు దిలీప్ కుమార్ సార్ గారు, మరి అన్న జనసమితి పార్టీ నుంచి వినోద్ కుమార్ అన్న గారు, మరి మా రాష్ట్ర కమిటీ ఉమ్మడి rangareddy జిల్లా రాష్ట్ర కమిటీకి వెళ్ళి వివిధ జిల్లాలకు వెళ్ళి వచ్చిన, వరంగల్కి వెళ్ళి వచ్చిన అన్న అన్నగారు, మరి అందరూ అందరికీ ప్రతి పేరు పేరున మన సల్వాచారన్న గారు ప్రత్యేకంగా ఆయనకు ధన్యవాదాలు చేస్తున్నా. ఎప్పుడు ఏ ప్రోగ్రాం పిలిచిన ఉద్యమకారుల కోసం పిలువగానే వచ్చి కార్యక్రమాన్ని చౌరస్తల జయప్రదం చేస్తున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ, మరి త్వరలోనే మన ఉమ్మడి rangareddy జిల్లాలో ఈ రోజు రాష్ట్ర అధ్యక్షుడు పది మండలాలు శ్రీకారం చుట్టాడు. ఫస్ట్ ఇప్పుడు lbnagar, తర్వాత హయత్ నగర్ మున్సిపాలిటీ, పెద్దంబర్పేట్, అద్లాపూర్ మెట్, ఇబ్రాపట్నం, మంచాల, యాచారం, కందుకూర్, మహేశం మరియు బడంగ్పేట ఈ మండలాల మీదుగా ఈ యాత్ర కొనసాగుతుంది. మరి అందరము ఇదే విధంగా ఐకమత్యంగా నిదానంగా సాగుతూ అధ్యక్షునికి సహకరించాలని కోరుచున్నా.
అందరికి కూడా నమస్కారం, ఉద్యమ అభినందనలు. మీ అధ్యక్షులు అయినటువంటి మిత్రుడైనటువంటి శ్రీమద్ శ్రీనివాస్ గారు, సురేందర్ రెడ్డి గారు, వినయ్, ఇతర నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మిత్రులారా, నేను మిమ్మల్ని అభినందిస్తున్నా. నా జ్ఞాపకం ఉంది, మీరు ఒక అద్భుతమైన మీటింగ్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పెట్టిండ్రు. ఆ రోజు పొన్నం ప్రభాకర్ వచ్చి నాతో కూడా అన్నాడు, అతి త్వరలో కమిటీ ఏర్పాటు చేస్తామని. మీటింగ్ ఎన్ని రోజులైంది? వన్ ఇయర్ వన్ ఇయర్ అయింది, కానీ సోయి లేకుండా ఉంది ప్రభుత్వం. ఇది అన్యాయం. ఆ మధ్యలో నేను పేరు చెప్పకూడదు కానీ ఒక ఇంపార్టెంట్ లీడర్ అయిపోయినా. నేనన్నా ఉద్యమకారులకు ప్రాధాన్యత ఇవ్వాలి కదా సార్, తెలంగాణ ఉద్యమం పనిచేసిన వాడికి ఏమో ఇస్తలేరు, మీరు కూడా గత ప్రభుత్వం లెక్క ఉద్యమ ద్రోహులకే పెద్దపీట వేస్తున్నారంటే అసలు తెలంగాణ ఉద్యమం అనేది ఇప్పుడు ఎవరికి జ్ఞాపకం ఉందన్నాడు ఆయన. తెలంగాణ ఉద్యమం జ్ఞాపకం లేదట. కాంగ్రెస్ లీడర్ చెప్తున్నాడు నాకు. ఇప్పుడు ఎవడు అడిగిండన్నా తెలంగాణ ఉద్యమం గురించి అంటాడు. అది పరిస్థితి. కాబట్టి మళ్ళా మనం పోరాటం చేయక తప్పదు. మీ హక్కులు నాకు కూడా తెలుసు. నేను అరవై తొమ్మిది ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినాను. అప్పుడు టెన్త్ క్లాస్, నేను టెన్త్ క్లాస్లో సిక్స్టీ నైన్ యాజిటేషన్లో వన్ డే జరిగిపోయాను. మళ్ళీ మరి దశ ఉద్యమంలో మీకు తెలుసు నేను ఎట్లా పార్టిసిపేట్ చేసిన. అంటే అంత సోయి లేకుండా ప్రభుత్వాలు ఉండడానికి మనమే కారణం, మనమే కారణం. ఇప్పుడు భట్టి విక్రమార్క మీకు తెలవాలని చెప్తున్నా, తెలంగాణ ఇవ్వాలని నేను కరపత్రాలు ఢిల్లీ అంతా ఇంపార్టెంట్ లీడర్లు ఇంట పంచుతుంటే తెలంగాణ ఇవ్వకూడదు, ఇస్తే ఎన్ని నష్టాలు వస్తాయో కరపత్రాలు పంచాడు ఆయన. మనకి ఇప్పుడు ఏంటి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఈయన లేస్తే ఆయన కూర్చున్నాడు. అది మన కర్మ. వరంగల్లో మన మిత్రురాలు మంత్రి ఉంది, మీకు జ్ఞాపకం ఉందా? కాల్పులు జరిపితే తొమ్మిది మంది ఎస్టీ పిల్లలే ఎంజిఎంలా, అదే పేరు చెప్తలేను పేరు చెప్తలేను నేను. అక్కడ తొమ్మిది మంది విద్యార్థులను నన్ను అరెస్ట్ చేసారు. జగన్ అడ్డుకోవడానికి పోతే తొర్రూరులో నన్ను అరెస్ట్ చేసి ఎనిమిదింటికి వదిలిపెట్టాను రాత్రి. ఎయిట్ ఓ క్లాక్ నేను పోయి అందరినీ పరామర్శించి వచ్చిన, నాకు వీలైన కాడికి సాయం చేసి వచ్చిన. తొమ్మిది మంది ట్రైబ్సే. ఇప్పుడు ఎవరామె? మన మంత్రి. అంటే మనది ఎవరిది తప్పు, ఎవరిది తప్పు ఇది? నేను ఒక పొలిటికల్ పార్టీ ప్రెసిడెంట్గా నేను మీకు హామీ ఇస్తున్నా, ఫైవ్ పర్సెంట్ సీట్స్ మీకు ఇస్తా. ఎవరు పోటీ చేస్తున్నారండి? సర్పంచ్లు కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, లేదా ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఫైవ్ పర్సెంట్ మీకు అడిగినగా మీరు కేటాయించాలని ఫస్ట్ ప్రకటన ఇస్తున్నా, మీరు చెప్పుకోండి. రాష్ట్రీయ రాష్ట్రీయ లోక్దళ్ తరఫున ఫైవ్ పర్సెంట్ సీట్స్ ఇస్తాను నేను ఉద్యమకారులకు. నాకు పేరు లేని మీ బీఫారాలు చెప్పని నాదే, మీ కరపత్రాలు, వాల్ రైటింగ్, పోస్టర్లు కూడా నా ఖర్చే. ఏనా మీరు నేను అనేది మీరు రావాలి, మన ఇట్లాంటి ఉద్యమకారులు నేను పోటీ చేయ, నేను కాంటాక్ట్ చేయట్లే, ఓన్లీ ఇదే. నేను కూడా నా రథయాత్ర మూడో తారీఖు స్టార్ట్ చేస్తున్నా. తెలంగాణ జిల్లాలందరికీ చెప్పేది ఏంటంటే ఉద్యమకారులు గౌరవించాలి, తెలంగాణ సోయితో పరిపాలించాలి ఎవడైనా సరే. అట్లాంటి వాళ్ళే మంత్రులు కావాలి. యువత ముందొచ్చి నిలబడాలి, యువతకు ఆహ్వానం. అవినీతి రహిత తెలంగాణ సమాజం నిర్మించుకోవడం అనేది ఈ రోజు ఉద్యమకారులుగా మన మీద కర్తవ్యం. నేపాల్ చూస్తున్నారా, పోరాళ్ళు రోడ్డు మీదకి వచ్చిండ్రు, దేనికి వ్యతిరేకంగా? అవినీతికి వ్యతిరేకంగా. ప్రధానమంత్రి గారు పారిపోయాడు ఫ్లైట్ వేసుకొని దుబాయ్ పోయిండు. ఇంకా అంతకుముందు కూడా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి ఇక్కడే ఉంది, మన దగ్గరికి పారిపోయి వచ్చింది. అక్కడ అక్కడ శ్రీలంక, పాకిస్తాన్, చుట్టుపక్కల దేశాలు అల్లకల్లోలం అవుతున్నాయి ఎట్లాంటి పరిపాలనతో. ఈ రోజు ఈ రాష్ట్రంలో తెలంగాణ పరిపాలన లేదు, అవినీతి పరిపాలన నడుస్తుంది. నేను పేర్లు చెప్పే పని లేదు, మీ అందరికీ తెలుసు ఎవరి అవినీతితో. పర్సంటేజ్ లేని బిల్లులు వస్తలేవు అని ధర్నా చేసిన ఇందిరా కార్పాడు ఇందిరా పార్క్ కాడ. అది పరిస్థితి. కాబట్టి మనం కూడా మన యువతను ప్రేరేపించి, నేను రోడ్ల మీదకి వచ్చి కొట్టమని అంటలేను, ప్రధానమంత్రి పరిగెత్తమని అంటలేను, మనం పరిపాలించుకునేటట్టు నువ్వు గెలవాలి భయ్. యువకుడు రావాలి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, కార్పొరేటర్గా. అప్పుడు తెలంగాణ సోయితో పరిపాలన ఉంటుంది, నీతిమంత పాలన వస్తుంది. యువకులకు నువ్వు చెప్పినా అవినీతి చేయవాడు ముందు పది పదిహేను ఏళ్ళు, ఆ తర్వాత చేయకుండా నువ్వు చూసుకోవాలి. ఒకసారి అలవాటైతే నీతి, అందరూ నీతిమంతిగా చివరి వరకు ఉంటారు. ఆ ఉద్దేశంతో నేను కూడా థర్డ్ అక్టోబర్ మీ మీ అందరు కూడా మీ మిత్రులు చెప్పాలా, నా కరపత్రం శ్రీనివాస్ పంపుతా, టూర్ షెడ్యూల్ పంపుతా, ఉద్యమకారులు వచ్చి కలవమని నన్ను అంతే. కార్నర్ మీటింగ్స్ ఇట్లనే మాట్లాడుకోవడం, పోవడం, కరపత్రాలు పంచడం. బాబు రండ్రా, మీ ఖర్చు నాదే. అరే నా ఖర్చు కూడా నేను పెడతా అంటే రాపోతే భయ్. Thank you, thank you. జై తెలంగాణ, జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ జయశంకర్, జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభమవుతున్నటువంటి మండలాల ఐదు వందల ఎనభై నాలుగు మండలాల యాత్రకు అధ్యక్షత వహిస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు మిత్రులు చీమ శ్రీనివాస్ గారు మరియు rangareddy జిల్లా అధ్యక్షులు కొంత మాధవరెడ్డి గారు, మరి ఇక్కడికి హాజరైనటువంటి ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆర్ఎల్డి అధ్యక్షులు అన్న కపిలవాయి దిలీప్ కుమార్ గారు మరియు ఆర్పిఐ జనరల్ సెక్రటరీ గొల్లపల్లి నాగరాజు గారు, ఈ కార్యక్రమానికి హాజరైన హాజరై కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారునికి శుభాకాంక్షలు, శుభాభివందనలు తెలంగాణ జనసమితి పార్టీ పక్షాన తెలియజేస్తూ, మీకు మీ యాత్రకు మేము మా తెలంగాణ జనసమితి పార్టీ ఎప్పుడూ సంఘీభావంగానే ఉంటుంది. ఉద్యమకారుల ఆకాంక్షల సాధన అన్నది లక్ష్యంతో మేము మా పార్టీ ఏర్పడింది కాబట్టి, ప్రొఫెసర్ కోదండరామ్ గారి నాయకత్వంలో ఏర్పడింది కాబట్టి మేము అనునిత్యం కాంగ్రెస్ పార్టీ ఎజెండాలో పెట్టడానికి కూడా ప్రధాన కారణం మేమే, మా మా పార్టీ తరఫున చేసినటువంటి పోరాటాలే. అదేవిధంగా మిత్రులు మిత్రు మిత్రులు చీమ శ్రీనివాస్ గారికి సంఘానికి ప్రతి క్షణం మేము సంఘీభావంగా మద్దతుగా ఉంటున్నాం. కాకపోతే ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో కొంతమంది చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఉద్యమకారుల మధ్యలో ఐక్యతను దెబ్బతీసే విధంగా ఉన్నాయి కాబట్టి మనం ఎప్పుడైనా కానీ కూడా బలహీన పడతాం మనల్ని మనల్ని అనుకుంటే. కాబట్టి మనం ఐక్యత సాధించాల్సిన అవసరం అన్ని సంఘాల నాయకుల పైన ఉన్నది. ఆ ఉద్యమ ఉద్యమకారుల అంశాన్ని ఎజెండా మీద తీసుకొచ్చే ప్రతి రాజకీయ పార్టీ పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు మీ కార్యక్రమంలో మీ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకెళ్ళాలని మనం ఈ మనం ఏవైతే ఆ ఆ రోజు పెట్టిన ప్రధానంగా పెట్టినటువంటి మూడు అంశాలని సంక్షేమ బోర్డు కానీ ఉద్యమకారులను గుర్తించాలి, మనకు వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి ఖచ్చితంగా వాటి సాధన కోసం కృషి చేద్దాం, అందరం కలిసి కృషి చేద్దాం. మా పార్టీ తరఫున కూడా రేపు ఎల్లుండి సోమవారం రోజు అఖిల మా రౌండ్ టేబుల్ సమావేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినాం. మీ సంఘం తరఫున కూడా ఆల్రెడీ అధ్యక్షునికి ఆహ్వానం అందింది. మీరు కూడా వచ్చి సంఘీభావం తెలిసి తెలియజేయవలసిందిగా కోరుతూ ఈ కార్యక్రమం ఇదే విధంగా దిగ్విజయంగా ముందుకెళ్ళి ఏ ఆటంకాలు లేకుండా ముందుకెళ్ళి విజయవంతం కావాలని కోరుకుంటూ మరొకసారి పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము. జై తెలంగాణ.
ఈ యాత్ర అనేది ప్రభుత్వం లోపల కదలిక తెస్తుందని అనుకుంటున్నా. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, నేను R P I party South India general secretary. నా పేరు గొల్లపల్లి నాగరాజు. నా మినిస్టర్ గారు వచ్చి సోషల్ జస్టిస్ ఎంపవర్మెంట్.
తెలంగాణ లోపల సామాజిక న్యాయం కోసం, సోషల్ వెల్ఫేర్ కోసం మీ అందరికీ నేను సహకరిస్తా. ముఖ్యంగా నష్టపోయిన తెలంగాణ ఉద్యమకారులందరికీ మా అధిష్టానం దగ్గర నేను పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. కారణం ఏంటంటే సార్, తెలంగాణ ఉద్యమం నడుస్తుంది, నేను ఉద్యమకారుని, గత ఏడు సంవత్సరాల నుంచి ఉద్యమకారుల కోసం కొట్లాడుతున్నాం. నా మిత్రుడు డాక్టర్ చీమ శ్రీనివాసరావు గారు గత ఏడు సంవత్సరాలు నిరంతరం నెలకు ఒకటి రెండు మూడు నాలుగు ప్రోగ్రాములు కాదు, ఉద్యమకారులు ఇంకా బతికే ఉన్నారని ఈ తెలంగాణ సమాజానికి, భారతదేశానికి చూపించిన ఏకైక వ్యక్తి. ఎందుకంటే మధ్యలో ఈ మధ్య కాలంలో కొందరు వ్యక్తులు వస్తూ పోతున్నారు, దాన్ని చూసి భరించలేకనే మళ్ళీ ఓ మన ఉద్యమకారుల ఐక్యత దెబ్బతింటుంది. సమన్వయ కమిటీ కావాలని రెండు వేల ఇరవై మూడులో సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి అన్ని సంఘాలు ఏకం కావాలి, ఉద్యమకారులు ఏకమైతేనే మనకు అనుకున్న ఫలాలు సిద్ధిస్తాయని ప్రయత్నం చేసిన. కానీ ఉద్యమకారుల ఫోరాన్ని విచ్ఛిన్నం చేయడానికి కొంతమంది శక్తులు, కొన్ని శక్తులు కుట్ర పన్ని ఏదో విధంగా ఉద్యమకారుల ఫోరం అంటే ఉద్యమకారుల సమ విషయమే లేకుండా చేయాలని కొన్ని రాజకీయ పార్టీల అను రాజపార్టీ రాజకీయ పార్టీల అనుబంధంగా ఉంటూ ఉద్యమకారుల ఫోరంను దెబ్బ కొట్టాలని చూసిన. అయినా ఏమాత్రం ధైర్యం కోల్పోకుండా ఈ రోజు కూడా ఐదు వందల ఎనభై నాలుగు మండలాలు ప్రయాణం అంటే ప్రభుత్వం లోపల ఎలక్షన్ లోపలనే చలనం రావాలి, మధ్యలోనే ఆపుతారని అనుకుంటున్నా. ఏంటిది ఉద్యమకారుల ఐదు వందల ఎనభై నాలుగు కాదు, వంద మండలాలు తిరగగానే ప్రభుత్వం చర్చలకు పిలిచి ఉద్యమకారుల సమస్యల మీద బోర్డు ఏర్పాటు చేస్తారని నేను అనుకుంటున్నా. ముఖ్యంగా ఈ వేదికను అలంకరించిన దిలీప్ కుమార్ సార్ గారికి, ఆ జనసమితి వినయ్ అన్న గారికి, ఆ సురేందర్ రెడ్డి అన్న గారికి, జగదీష్ అన్న గారికి, వీరస్వామి గారికి, కాంతం యాదగిరి రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న నా మిత్రులందరికీ పేరు పేరున జై భీములు. కానీ ఈ యాత్ర ఇక్కడితో నాగదు. ఒకవేళ కనుక ప్రభుత్వం స్పందించకుంటే స్థానిక సంస్థ ఎలక్షన్లో, జూబ్లీహిల్స్ ఎలక్షన్లో వాళ్ళు ఉద్యమకారుల తడాకా చూస్తారని ఈ వేదిక ద్వారా ప్రభుత్వానికి విన్నపంతో కూడిన హెచ్చరిక చేస్తున్నా. జై భీమ్, జై తెలంగాణ.
నా పేరు బొంగు వెంకటేష్ గౌడ్, డిసిసి అధికార ప్రతినిధి. తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్ష నెరవేర్చాలని చెప్పేసి ఐదు వందల ఎనభై నాలుగు మండలాలకు శ్రీకారం చుట్టినటువంటి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు యాదగిరి రెడ్డి గారు నేతృత్వంలో ఈరోజు lbnagar గడ్డ అయినటువంటి శ్రీకాంతాచారి ప్రాంగణం నుంచి నుంచి అమరుల అమరుల ఉద్యమకారుల ఆకాంక్షను నెరవేర్చడం కోసం యాత్ర కొనసాగిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. గత బీఆర్ఎస్ పాలనలో ఉద్యమకారులను అణిచివేసినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అధ్యక్షుడు శ్రీధర్ బాబు గారు, అప్పటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఉద్యమకారుల ఆకాంక్ష నెరవేరుస్తాము, ఉద్యమకారులను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటామని చెప్పేసి అప్పుడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినప్పటికీ రెండు సంవత్సరాల ప్రభుత్వ పాలనలో ఈరోజు ఉద్యమకారులను కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గుర్తు చేసుకుంటూ ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలలో కూడా ఉద్యమకారుల ఆకాంక్షను ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పేసి గత అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఉద్యమకారులు ఎక్కడ కూడా నీరు గార్చవలసిన అవసరం లేదు, మీరు ఎక్కడ కూడా నిరుత్సాహపరాల్సిన అవసరం లేదు. ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానాలు చేసుకున్నప్పటికీ వారిని ఖచ్చితంగా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుంది. ఖచ్చితంగా ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు కానీ, వాళ్ళకు పెన్షన్లు కానీ, ఉద్యమకారుల సంక్షేమ బోర్డు కానీ, ఉద్యమకారులకు రైల్లో రైల్లో రాయితీ కానీ, బస్సులో రాయితీ కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తుందని చెప్పేసి ఒక డిసిసి అధికారుల ప్రతినిధిగా నేను నమ్మకం వ్యక్తం చేస్తా ఉన్నాను. మీరు చేసినటువంటి యాత్ర ఈరోజు lbnagar నుంచి ప్రారంభం కావడం, జిల్లాలో rangareddy జిల్లాలో అన్ని మండలాలలో మీ ఉద్యమకారుల యాత్రని విజయవంతం చేసి ప్రభుత్వానికి విన్నపం చేసిన విన్నపం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్ మీకు రెండు వందల యాభై గజాల జాగా, అదే విధంగా పింఛను కూడా మీకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మీ యొక్క కోరికలు ఖచ్చితంగా తీరుసని చెప్పేసి నమ్మకం వ్యక్తం చేసి సెలవు తీసుకుంటా ఉన్నాను.
జై తెలంగాణ, జోహర్ తెలంగాణ అమరవీరులకు. ఈనాడు ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో gateway of Telangana L B Nagar నియోజకవర్గంలో తెలంగాణ అమరులైనటువంటి, తెలంగాణకు దిక్సూచి అయినటువంటి శ్రీకాంతాచారి, జయశంకర్ సారు, పూలే, అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ సాక్షిగా ఈనాడు lbnagar నుంచి యాత్ర కొనసాగుతుంది. ఈ యాత్రకు సంఘీభావంగా విచ్చేసినటువంటి సహచర ఉద్యమకారులకు, అన్న పెద్దలు దిలీప్ అన్న గారికి, వినయ్ అన్న గారికి, అధ్యక్షులు శ్రీమ శ్రీనివాసన్న గారికి, rangareddy జిల్లా అధ్యక్షులు యాదన్న గారికి, సహచర ఉద్యమకారులు విష్ణు గారికి, మా నరేంద్ర అన్న గారికి, సహచర మిత్రులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, gateway of Telangana L B Nagar నుంచి ఏదైనా ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు అది తెలంగాణకే తలమానికంగా ఒక తులసి మొక్కలాగా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ప్రారంభించిన ఈ యాత్ర సుసంపన్నమయ్యే ఉద్యమకారుల పక్షాన ఉద్యమకారులకు రావాల్సిన హామీలను వెంటనే అమలు పరిచే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తుందని భావిస్తూ ఈ యాత్రను ప్రారంభించడానికి విచ్చేసినటువంటి ఉద్యమకారులందరూ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఉద్యమ యాత్రలో అందరూ మమేకమై చేయి చేయి కలిపి ఉద్యమ సహచరులందరూ తోడుగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలియజేస్తూ, ఉద్యమకారులకు రావాల్సిన ఎజెండా ఏదైనా ఆ ఎజెండాపై మాత్రమే పోరాడాలని, మిగతా సమస్యలన్నీ పక్కన పెట్టి కార్యోన్ముఖులై ఉద్యమకారులంతా సీనన్న వెంట నడవాలని మీ అందరికీ ఉద్యమాభివందనాలతో స్వాగతం పలుకుతూ జై తెలంగాణ, జోహర్ తెలంగాణ మన వీరులకు జోహార్ జోహార్. Thank you.
L B Nagar నడి నడిబొడ్డున ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఐదు వందల ఎనభై నాలుగు మండలాలు, ప్రతి మండలం ఉద్యమకారునికి భరోసా యాత్రగా ఈరోజు తలపెట్టినటువంటి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు వారికి, అదేవిధంగా ప్రత్యేకంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్సీ దిలీప్ అన్న గారికి, అదేవిధంగా వినయ్ అన్న గారికి, అదేవిధంగా గొల్లపల్లి నాగరాజ్ అన్న గారికి, అదేవిధంగా ప్రత్యేకంగా బొంగు ఆ, వెంకటేష్ అన్న గారికి, అదేవిధంగా చల్వాచారి గారికి, నాతో పాటు ఉన్న ప్రత్యేకమైన మా స్థానికంగా ఉన్న ఉద్యమకారులకు అందరికీ పేరు పేరున lbnagar నియోజకవర్గం సంబంధించిన ప్రతి ఒక్కరికి జైభీములు తెలియజేస్తూ, ఇవాళ మిత్రులారా, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే కమిట్మెంట్ ఉందో, కమిట్మెంట్ రెండు వందల యాభై గజాలు కమిట్మెంట్ ఇచ్చింది, మీరు ఇచ్చిన కమిట్మెంటే. ఈ స్థానికంగా ఎలక్షన్స్ ఉన్న ముందే, ఈ స్థానికంగా ఎలక్షన్లకు ముందే ఇది ఎంబడే దీన్ని ప్రకటించి దీన్ని నెరవేర్చాలని చెప్పి ఈ హయత్ నగర్ lbnagar నియోజకవర్గం తరఫున స్వ మహనీయుల విగ్రహాల సమాఖ్యంలో డిమాండ్ చేస్తున్నాం TUF ఆధ్వర్యంలో. మిత్రులారా, దీన్ని గ్రహించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వెంటనే ఇమ్మీడియట్ గా దీన్ని జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసి, కేబినెట్ ఏర్పాటు చేసి మీరు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా డిమాండ్ చేస్తున్నాము ఉద్యమకారుల పక్షాన. జోహార్ తెలంగాణ మన వీరులకు.
శ్రీకాంతాచారి విగ్రహం నుంచి బయలుదేరడం జరుగుతుంది. ఐదు వందల ఎనభై నాలుగు మండలాలు ఇక్కడ నుంచి బయలుదేరి రావ బయలుదేరి మహేశ్వరం కందుకూరు వరకు ఈ రోజు యాత్ర కొనసాగుతుంది. రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం గురించి ఈ రోజు ఈ యాత్ర చేయడం జరుగుతుంది. జై తెలంగాణ.
జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ తెలంగాణ అమర వీరులకు. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని ప్రీతమ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి కోరుతూ ఐదు వందల ఎనభై నాలుగు మండలాల యాత్రని ఉమ్మడి rangareddy జిల్లా అధ్యక్షులు కొంతం యాదిరెడ్డి అన్న వాళ్ళ బృందం ఆధ్వర్యంలో ఇక్కడ ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సీనియర్ ఉద్యమ నాయకుడు, మాజీ ఎమ్మెల్సీ, టిఆర్ఎల్డి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు దిలీప్ కుమార్ సార్ గారికి, అదేవిధంగా జనసమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వినయ్ వినయన్న గారికి, అదేవిధంగా ఆర్పిఐ అదవాలయ పార్టీ దక్షిణాల ప్రధాన కార్యదర్శి గొల్లపల్లి నాగరాజన్న గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకటేష్ అన్న గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నుండి అందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా ఉమ్మడి rangareddy జిల్లా ఉద్యమకారులందరూ కూడా ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఉద్యమాలతో, అమరవీరుల త్యాగాలతో, మన పోరాటాలతో ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు ఉద్యమకాలను విస్మరిస్తున్నాయి.
గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు విస్మరించారు. కేసీఆర్ గారు విస్మరించారనే మన అందరం కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ గెలుపులో ముఖ్య భూమిక పోషించడం జరిగింది. అయినా ఈరోజు రెండు సంవత్సరాలు అయిపోతున్నాయి. ఇప్పటి వరకు ఒక స్పష్టమైన ప్రకటన ప్రభుత్వ పరంగా మేము ఉద్యమకాల అంశాన్ని ఫలానా రోజు నుంచి ప్రారంభిస్తాం, ఒక కమిటీ వేస్తున్నాం అని ఒక స్పష్టమైన ప్రకటన రాలేదు ఇప్పటి వరకు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం కోసమే, రెండు సంవత్సరాలు అయిపోయిందంటే దాదాపు సగం పాలన అయిపోయింది, మరి ఇంకా ఉద్యమకాలను మీరు కూడా కేసీఆర్ గారు లేకనే నిర్లక్ష్యం చేస్తున్నారా అని సందేహాలు ఉద్యమకారులకు వస్తున్నాయి. కాబట్టి మీరు ఎమ్మడి ఇంటనే ఉద్యమకారులు గుర్తించడానికి ఒక కమిటీ వేసి గుర్తించి గుర్తింపు కార్డులు ఇమ్మని చెప్తున్నాం. అదేవిధంగా మీరు ఆర్థిక పదే పదే ఆర్థిక భారం అంటున్నారు. ఇలా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల చేతుల్లో ప్రభుత్వ ఆధీనంలో వేలాది లక్షలాది ఎకరాలు ఉన్నాయి. మరి రెండు వందల యాభై గజాలు ఇంటి స్థలం ఇవ్వడానికి ఎటువంటి ఆర్థిక భారం పడకుండా ఇవ్వచ్చు. కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్ గా ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేయడం కోసమే ఈ యాత్ర చేస్తున్నాం. ప్రతి ఉద్యమకారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఏ రాజకీయ పార్టీలు ఉన్నా ఏ సంఘంలో ఉన్నా ఈ యాత్రకు సంఘీభావం ప్రకటించండి. ఇది మన కోసం చేస్తున్న కార్యక్రమం. ఇది మన ఆ రోజు నా తెలంగాణ నాకు కావాలని అందరం కూడా ఎన్నో త్యాగాలు చేసినాం. ఈరోజు నా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి అని ప్రభుత్వాన్ని గట్టిగా అడగడం కోసమే యాత్ర చేస్తున్నాం. అందరూ కూడా సంఘీభావం ప్రకటించాలని మీ అందరు కూడా కోరుకుంటూ, మనం ఐక్యం కాకపోతే ఈ రాజకీయ పార్టీలు వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తారు. ఈ రోజు నేపాల్లో చూసినాం, అక్కడ నేపాల్లో కూడా ప్రస్తుతం ఉన్న పాలకులు నిన్న ఉద్యమాలు చేసినటువంటి అందరు కూడా కలిసి నేపాల్లో మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం ఇది చేస్తాం చెప్పడం జరిగింది. అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా విలాసవంతమైన జీవితాలు అనుభవించడం జరిగింది. దానివల్లనే ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. ఇలా ఉద్యమకారులు కూడా మనతో ఉద్యమాలు చేసినటువంటి నాయకుల, రాజకీయ నాయకుల వాళ్ళ యొక్క భవిష్యత్తు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. లక్షలాది కోట్లు సంపాదించుకున్నారు, విలాసవంతమైన భవనాల్లో జీవిస్తున్నారు. ఇలా మనతో పాటు ఉద్యమం చేసిన నాయకులు ఏమో అట్లా ఉన్నారు. మరి మన ఉద్యమకాల పరిస్థితి ఏమో కనీసం కుటుంబాలు కూడా గడవలేని దీన స్థితిలో ఉన్నారు. ఈరోజు ఒక ఆరోగ్య సమస్య వచ్చినా కానీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునే పరిస్థితులు లేరు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యమకాలకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేయాలని రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తూ, మీరు చేయకపోతే స్థానిక సంస్థల ఎన్నికలలో, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో ఉద్యమకారులు పోటీ చేస్తారని కూడా హెచ్చరిక చేస్తున్నాం. అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. Thank you thank you.